గుంటూరు జిల్లా ఫిరంగిపురం శాంతినగర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. స్థానికుల మధ్య వివాదం పోలీసుల వర్సెస్ గ్రామస్తులుగా మారింది. రెండు వర్గాల మధ్య వివాదం హైవేపై ఆందోళన వరకు వెళ్ళింది. 3 సెంట్ల స్థల వివాదం హైటెన్షన్ క్రియేట్ చేసింది. పల్లెలోని కమిటీ హాల్ 3 సెంట్ల స్థలం డాక్యుమెంట్లను ఫోర్జరీ చేశారన్న విషయంలో ఆ గ్రామంలో ఉన్న చిన్నికృష్ణ కుటుంబం సభ్యులతో గొడవకు దిగారు గ్రామస్తులు. వివాదం జరుగుతుండగానే గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే అక్కడకు వచ్చిన పోలీసులు జరుగుతున్న తతంగాన్ని వీడియో తీస్తున్న యువకుడిపై దాడి చేశారు. అతడి తల పగిలి రక్తం కారుతూ ఉండటంతో పోలీసులపై తిరగబడ్డారు గ్రామస్తులు. సీఐపై రాళ్లు, కర్రలతో తిరిగి దాడి చేశారు. దీంతో తన దగ్గరున్న గన్ తీసి వారికి గురిపెట్టాడు ఆ సీఐ. చూస్తుండగానే సీఐ చేసిన పనికి గ్రామస్తులు షాక్ అయ్యారు. వెంటనే తేరుకొని సీఐని నిలదీశారు. అయినా ఆ సీఐ తగ్గలేదు. హైవేపై గన్తో హల్చల్ చేశాడు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన గ్రామస్తులు పోలీస్ వాహనంపై రాళ్లు రువ్వారు. సీఐని తరిమేశారు. దమ్ముంటే కాల్చాలంటూ సీఐకి గ్రామస్తులు సవాలు విసిరారు. ప్రస్తుతం ఫిరంగిపురంలో పరిస్థితిపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు.
కమ్యూనిటీ స్థలం కోసం ఏదైతే ఒక 3 సెంట్ల స్థలాన్ని కూడా ఈ గ్రామస్తులంతా కూడా ఉంచుకోవడం జరిగిందో దాన్ని ఈ స్థలం పక్కనే ఉన్న చిన్ని కృష్ణ కూడా కబ్జా చేయడానికి ముఖ్యంగా ఫోర్జరీ డాక్యుమెంట్స్ ఆల్రెడీ సృష్టించారు. వాటన్నిటి ద్వారా రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. అయితే రిజిస్ట్రేషన్ చేయించుకున్న విషయం కూడా చాలామంది స్థానికులకు తెలియదు. కానీ నిన్న ఒక్కసారిగా ఈ 3 సెంట్ల స్థలంలోకి బిల్డింగ్ మెటీరియల్ అన్ని కూడా తీసుకొచ్చి పోల్స్ పాతి అక్కడ నిర్మాణం చేయడంతోనే స్థానికులంతా కూడా అడ్డుకోవడం జరిగింది. అయితే ఇప్పటికైనా స్థానికులంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, దీన్ని ఖచ్చితంగా ఈ స్థలాన్ని కాపాడి గ్రామంలోని ఏదైతే కమ్యూనిటీ కోసం అనుకుంటున్నామో, కమ్యూనిటీ హాల్ కోసం అనుకుంటున్నామో దానికోసం ఇవ్వాల్సిందే అని చెప్పేసి గ్రామస్తులంతా డిమాండ్ చేస్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. రాత్రి చాలా పెద్ద ఎత్తున కూడా ఘర్షణ జరిగింది. అయితే ఆ ఘర్షణ మొత్తానికి కూడా పోలీసులు కారణం అనేది స్థానికుల వాదనగా వినిపిస్తుంది. ఇప్పటికే సిఐ మీద ముఖ్యంగా చర్య తీసుకోవాలని కూడా వీళ్ళంతా డిమాండ్ చేసిన నేపథ్యం ఉంది. ఇదే విషయాన్ని రాత్రి వచ్చిన పోలీసు ఉన్నతాధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వివాదంలో మొత్తం ఇరు వర్గాలు కూడా రాత్రి నుంచి కూడా ఘర్షణ పడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు స్థానికంగా ఉన్న కొంతమంది పెద్దలు ఉన్నారు. సార్, మీరు ఈ స్థలానికి సంబంధించి ఏం డిమాండ్ చేయబోతున్నారు? ఏం చేస్తే మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు?
ఇది మామూలుగా గ్రామ కంటకం. ఇక్కడ ఈ మూల మీద 3 పొక్కట్రాళ్ళు ఉంటాయి. పెద్ద బండ ఒకటి ఉందండి. ఇది దీన్ని పోలేరమ్మ గుడి అంటారు. మేము మొత్తం 4 సెంట్లు దీన్ని సర్వే చేయించాం. ఎంఆర్ఓ ఆఫీసు ఎప్పుడు సుమారు ఒక 40 సంవత్సరాల క్రితం సర్వే చేయించి ఇది ఉంచాం. వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఆక్రమణ చేసి ఇల్లు కట్టుకున్నారు. అయ్యా కట్టుకుంటే కట్టుకున్నారు, దీన్ని మాకు వదిలేసేయండి, ఇది పల్లెకి అందరూ ఉపయోగించుకుంటున్నారు. అటు బడి స్కూల్ ఉంది, బడి ఉంది, ఇది పల్లికి ఉపయోగిస్తున్నాం అందరి మీద, దీని జోలు రాబాకండి అని చెప్తే అంతే ఉంచారు. మరి ఎప్పుడు చేయించుకున్నారో మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఏంటిరాబాయ్ మరి నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా మాకు అర్థం తెలుస్తుంది ఏంటంటే, పోండి మేము మాకు ఎంఆర్ఓ ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు అని చెబుతున్నారు.
రాత్రి పోలీసుల మీద రాళ్లు రువ్వటం, సిఐ మీద దాడికి యత్నించారని మీ మీద ఆరోపిస్తా ఉన్నారు, మీరేం చెప్తారు?
అవి లేవండి, రాళ్ళు లేవండి.
మా వాళ్ళు రాళ్ళు ఏమి వేయలేదండి, దాడి చేయలే.
వాళ్ళే వచ్చి కొట్టారు,
వాళ్ళే దీని సమస్యని పరిష్కరించవలసింది దీన్ని పెద్దది చేశారు. ఎందుకంటే వచ్చి అయ్యా మీరు ఆపండి, మేము ఎంఆర్ఓ గారికి తెలుసుకొని రిపోర్ట్ రాసి ఇస్తాం అని చెప్పాల్సింది పొయ్యి వాళ్ళు ఈ సమస్యని పెద్దది చేశారు.
కొట్టారండి.
అంటే ఏం జరిగింది రాత్రి, ఎందుకు అంత పెద్ద గొడవ జరగడానికి కారణం అని మీరు అనుకుంటున్నారు?
చేసింది పోలీసులే.
వాళ్ళు ఇల్లు కడుతున్నారు పాక, దాన్ని ఆపమన్నందుకు వాళ్ళు రెచ్చిపోయి మా మీదకి వచ్చారు. మేము ఆపమన్నందుకు మళ్ళీ సీఏ గారికి ఫోన్ చేసి పిలిపించి సీఏ గారు మా మీద దాడి చేశాడు. అది
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
మా స్థలం మాకు కావాలి. అది ఇది మా తాత తండ్రుల కానించి ఉన్నది, మా స్థలం మాకు కావాలా. ఆల్రెడీ అంగన్వాడీ స్కూల్కి కూడా పెట్టాము, కొంచెం కమిటీ హాల్ కూడా కొట్టుకోవటానికి. ఇది పల్లె మొత్తం 500 కుటుంబాలకు సంబంధించింది కాబట్టి మాది మాకు కావాలి.
ఇది పరిస్థితి. వీళ్ళంతా కూడా చెప్తుంది ఒకటే, ఈ స్థలం ఏదైతే కమ్యూనిటీ స్థలంగా ఉందో ఈ కమ్యూనిటీ స్థలాన్ని కూడా కాపాడాలి, పల్లెకి ఇవ్వాలి. పల్లెకి ఇచ్చినప్పుడు మాత్రమే దీన్ని అందరినీ కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది. రాత్రి వివాదానికి కూడా పోలీసులే కారణం. ముఖ్యంగా సిఐ వ్యవహార శైలి వల్లే రాత్రి చిన్న వివాదం కాస్త చాలా పెద్ద వివాదంగా మారింది. కాబట్టి సిఐ మీద కూడా చర్యలు తీసుకోవాలని వీళ్ళంతా డిమాండ్ చేస్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.